నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, Ayushman Arogya Mandir village clinical officer సిహెచ్ఓలు చేస్తున్న సమ్మె పద్దెనిమిదివ రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా గురువారం రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్రను కలిసి సమస్యలను పరిష్కరించాలని కృష్ణాజిల్లా సిహెచ్ఓలు వినతిపత్రం అందించారు. సిహెచ్ఓల డిమాండ్లను ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి రవీంద్ర హామీ ఇచ్చారు.
ఆయుష్మాన్ నిబంధనల ప్రకారం ఆయుష్మాన్ నిబంధనల ప్రకారం We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
కృష్ణాజిల్లా machilipatnamలో ఈ నెల ఇరవై మూడున జిల్లా స్థాయి మినీ మహానాడు కార్యక్రమం నిర్వహించనున్నట్టు కృష్ణాజిల్లా టీడీపీ అధ్యక్షుడు, మాజీ M P, R T C chairman Konakalla Narayanarao పేర్కొన్నారు. గురువారం ఆయన ఇక్కడ మీడియాతో మాట్లాడారు. ఇరవై మూడున సత్య కన్వెన్షన్ హాలులో జరిగే జిల్లా స్థాయి మినీ మహానాడుకు జిల్లాలోని ఎమ్మెల్యేలు, వివిధ మండల కమిటీల ప్రతినిధులు, అనుబంధ కమిటీల ప్రతినిధులు పాల్గొంటారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత జరిగే మొదటి జిల్లా స్థాయి మినీ మహానాడు కార్యక్రమం ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కాగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో నియోజకవర్గ స్థాయి పార్టీ సమావేశాలు, ఎన్నికలు జరుగుతాయన్నారు. పద్దెనిమిదిన అవనిగడ్డ, పామర్రు నియోజకవర్గాల సమావేశాలు జరుగుతాయని, ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారన్నారు. రాజుపేటలో సత్యగోల్డు యజమాని నూకల సురేష్ తమ్ముడు నూకల రమేష్ అనారోగ్యంతో గురువారం మృతి చెందారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర నూకల సురేష్ను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో గోల్డు ప్రిన్స్ అధినేత చలమలశెట్టి నరసింహారావు, చలమలశెట్టి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు మానవతావాదులు ముందుకు రావాలని కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము కోరారు. machilipatnam మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గురువారం మానవతా వాది గుండు సాయి ప్రసాద్ను సత్కరించారు. ఉపాధ్యక్షుడు కారుమూరి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన జరిగిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు జి అశోక్ కుమార్, అయ్యప్పస్వామి, అశోక్, పరిసె వెంకటేశ్వరరావు, భారతి, భార్గవి, పావని తదితరులు మాట్లాడారు.
ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనందుకు కోనేరు సెంటర్ నుంచి బస్టాండ్ సెంటర్ వరకు శుక్రవారం తిరంగా ర్యాలీ నిర్వహించనున్నట్టు బీజేపీ జిల్లా అధ్యక్షుడు గుత్తికొండ రాజబాబు అన్నారు. గురువారం ఆర్ఎన్బి అతిథిగృహంలో జరిగిన విలేకరుల సమావేశంలో గుత్తికొండ రాజబాబుతో పాటు జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, టీడీపీ నగర అధ్యక్షుడు ఇలియాస్ పాషా, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పంతం వెంకటగజేంద్రరావు, చిరువోలు బుచ్చిబాబు, నాగలింగం అయోధ్యరాము, చలమలశెట్టి రామకృష్ణ తదితరులు మాట్లాడారు. తిరంగా ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. గడిచినటువంటి పహల్గాం దాడిలో ఉగ్రవాదుల చేతిలో వీరమరణం పొందినటువంటి భారతీయుల ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఒక నిమిషం వాళ్ళకి శాంతి కలగజేస్తూ మనం చూసాం. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆత్మగౌరవం పెరిగేటటువంటి విధంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి మన భారతీయుల మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదులను ఆపరేషన్ సింధూర్ పేరు మీద గురిచూసి ఉగ్రవాదుల మూకలను హతమార్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇది భారతీయుల విజయం. అలాగే భారత రక్షణ దళం ఎంత పటిష్టంగా ఉందో ప్రపంచానికి ఒకసారి తెలియజేసినటువంటి విధానాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా రేపు జరిగేటటువంటి తిరంగా ర్యాలీలో machilipatnam కోనేరు సెంటర్ నుండి బస్టాండ్ వరకు కూడా ఈ ర్యాలీలో ప్రతి భారత పౌరులు కూడా పాల్గొనాలి. దీనికి పార్టీ ఎజెండా లేదండి, ఒకటే ఒకటి మన జాతీయ జెండా చేతబూని ముఖ్యంగా ఎవరైతే భావి భారత పౌరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని భారతదేశం యొక్క ప్రతిష్టను, మన రక్షణ దళానికి మనం మన యొక్క శక్తిని నిరూపించేటటువంటి ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ యొక్క విజయవంతం చేసేటటువంటి కార్యక్రమంలో మీ యొక్క భాగస్వామ్యం కావాలని చెప్పి మొత్తం ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అందరినీ కూడా ఈ రోజున మనం ఆహ్వానిస్తున్నాం, ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తున్నాం. ఖచ్చితంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకల్లా కోనేరు సెంటర్కి అటెండ్ అవుతే అక్కడి నుంచి ర్యాలీగా బస్టాండ్ వరకు మనం భారతదేశ మన భారతీయ జెండాలను చేతబూని ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనేటటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఎన్డీఏ కూటమి, అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ ఇతర సంఘాలు కూడా కలుపుకొని రేపు చేసేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి పెద్ద ఎత్తున ప్రతి భారతీయుడు కూడా ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తూ జై భారత్.
జిల్లాలోని ఏడు నియోజకవర్గాలకు తాగునీటిని అందించేందుకు ప్రణాళిక రూపొందించామని, తాగునీటి సమస్యను అధిగమించేందుకు కృష్ణానది నుంచి నేరుగా పైపులైను నిర్మాణం చేపడుతున్నట్టు రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం తరకటూరు సమ్మర్ స్టోరేజ్ వద్ద రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల విలువైన రక్షిత మంచినీటి సరఫరా అభివృద్ధి పనులకు మంత్రి కొల్లు రవీంద్ర శంకుస్థాపన చేశారు.
Pedana M L A Kagitha Krishnaprasad, వ్యవసాయ market committee chairman Kunche Nani, B C నాయకుడు కొనకళ్ల జగన్నాథరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి బందర్లో machilipatnam మంచినీళ్ల స్కీమ్స్కి సంబంధించి ఏ కార్యక్రమం జరిగినా అది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్న మాత్రమే జరిగింది. లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి పైప్ లైన్ ఉండేది మొత్తం తరకటూరు నుంచి బందర్ వరకు మొత్తం బెజ్జాలు పెట్టేసాడు. ఇప్పుడే స్వామి గారు అడుగుతున్నారు, అంతకుముందు అన్ని బెజ్జాలు ఉండి ఇప్పుడు కుదరట్లా పైపులన్నీ వీడిఎస్ఎల్ ఈ పైపులు పొలుగు కొట్టినా అది పగిలే పైపు కాదన్నమాట. అలాంటి పైపులు దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో లాస్ట్ పద్నాలుగు పంతొమ్మిదిలో మన గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసాం. అలాగే సపరేట్గా దానికి ఫిల్టరేషన్ ప్లాంట్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు కూడా మళ్ళీ ఈ ఫిల్టర్లు క్లీన్ చేసే కార్యక్రమానికి కనీసం గత ప్రభుత్వంలో మట్టి ఇసుక కూడా దాంట్లో వేసే ఇసుక కూడా కనీసం వాడు కడిగిన పరిస్థితి కూడా లేదు. ఇవాళ మొత్తం కూడా కింద నుంచి బెడ్లన్నీ కూడా రీకన్స్ట్రక్ట్ చేస్తూ ఫిల్టర్ బెడ్లన్నీ కూడా కరెక్ట్ చేస్తున్నాం. దీనివల్ల దాదాపు యాభై నాలుగు యాభై ఐదు వేల మంది పాపులేషన్కి మంచినీళ్ళు అందించే ప్రతిరోజు మంచినీళ్ళు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. మరి అలాగే ఇవాళ ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తాం. మనకి ఎలాగో కేంద్ర ప్రభుత్వం నుంచి జలజీవన్ మిషన్ కింద మన అంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి రెండు వందల నుంచి నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు జలజీవన్ మిషన్ కింద ఇచ్చారు. అంటే జిల్లాలో మనకు వచ్చేటప్పటికి ఈ ఏడు కాన్స్టిట్యున్సీలకి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు జలజీవన్ మిషన్ కింద ఉన్నాయి. ఈ రెండు వేల కోట్ల రూపాయలు అంటే స్టేట్ షేర్ కూడా ఉంటుంది. దాన్ని కూడా ఎలా చేయాలో చూసుకుని టోటల్ ఇప్పుడు ఏదైతే మనం సమ్మర్ స్టోరేజ్లో నింపుకుని మళ్ళీ ఈ వాటర్ కాకుండా డైరెక్ట్ కృష్ణానది నుంచే ఒక పైప్ లైన్ వేయాలనే ప్రతిపాదన ఇవాళ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు రూపకల్పన చేయడం జరుగుతుంది. అది కానీ జరిగితే మొత్తం బందరు పట్టణానికి కానీ ఈ చుట్టూ మొత్తం అన్ని నియోజకవర్గాలు మనకి పెనమలూరు దగ్గర నుంచి గన్నవరం, పెనమలూరు, అదేవిధంగా గుడివాడ, పామర్రు, మరి పెడన, ఇటు వచ్చేటప్పుడు machilipatnam. ఎందుకంటే పోర్ట్ సిటీ పోర్ట్ కూడా అవబోతుంది కాబట్టి పోర్టుకు వస్తున్నప్పుడు షిప్పులు కూడా వాటర్ అవసరం ఉంటుంది కాబట్టి ఈ పైప్ లైన్ కోసం ఒక డిపిఆర్ తయారు చేపిస్తున్నారు. ఆ టెండర్లు కూడా బహుశా అతి దగ్గరలోనే చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ప్లాన్ చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దానికి డైరెక్షన్ ఇస్తున్నారు. ఇది కానీ జరిగితే ఇంకా మన ప్రాంతాల్లో తీర ప్రాంతాల్లో మంచి నీళ్ళు అనే సమస్య లేకుండా చేసుకోవడానికి అవకాశం వస్తుంది. మరి ఆ చక్కటి కార్యక్రమం
కృష్ణా విశ్వవిద్యాలయం ఫార్మసీ, ఇంజనీరింగ్ విద్యార్థులకు నూరు శాతం ఉద్యోగావకాశాలు కల్పించడం హర్షించదగిన విషయమని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం కృష్ణా విశ్వవిద్యాలయంలో మొదటిసారిగా ఏర్పాటు చేసిన ఆచివర్స్ కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తల్లిదండ్రులు ఎన్నో కష్టాలకోర్చి పిల్లలను చదివిస్తారని, చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగం సాధిస్తే అది వారి తల్లిదండ్రులు గర్వపడేలా చేసిన వారవుతారన్నారు.
పీవీసీ వచ్చిందా? ఏం చేసాం?
నలభై ఐదు కోట్లతో విశ్వవిద్యాలయంలో అన్ని సౌకర్యాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకుని ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నామని మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి నిధులు మంజూరు చేయిస్తామన్నారు.
ఈ ఊరేనా? ఎక్కడ చదువుకున్నాను? స్కూల్ ఎక్కడ?
పల్లతుమ్మలపాలెం గ్రామంలో మెగా ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుకు ప్రయత్నాలు ప్రారంభించామన్నారు.
నన్ను పెట్టుకో. ఫార్మరేనా? గుడ్, బాగా చదివించారు, నిలబెట్టాలి.
జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గీతాంజలి శర్మ మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో విస్తృతంగా ఉద్యోగావకాశాలు ఉన్నాయని, సంవత్సరాల తరబడి ఒకే ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదన్నారు.
మరి దేంట్లో జాయిన్ అవుతున్నావు?
కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి కె రాంజీ మాట్లాడుతూ కృష్ణా విశ్వవిద్యాలయంలో నిర్వహించిన ప్రాంగణ ఎంపికల్లో ఏడాదికి తొమ్మిది లక్షల రూపాయల ప్యాకేజీతో ఎంపికవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
దేంట్లో వచ్చింది? ఎల్ఎంఎస్.
కొంతమంది విద్యార్థులు ఏడు ఉద్యోగాలు పొందడం ఇక్కడ పనిచేస్తున్న అధ్యాపకుల పనితీరుకు నిదర్శనమన్నారు.
ఏం చేస్తారు మీ ఫాదర్? ఒకసారి ఒక ఒక మైక్.
అనంతరం పెద్ద మొత్తంలో ప్యాకేజ్ ద్వారా ఉద్యోగం పొందిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను మంత్రి కొల్లు రవీంద్ర ఘనంగా సత్కరించారు.
నిజంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
కేయూ రిజిస్ట్రార్ ఎన్ ఉషా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ నాయకులు Konakalla Bullaiah, Next Hub Technologies Private Limited company C E O Sai Krishna, engineering కళాశాల ప్రిన్సిపాల్ విజయకుమారి, ఫార్మసీ ప్రిన్సిపాల్ రాంబాబు, పలువురు అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అనుష బత్తుల, తను Nellore, వాళ్ళ father lorry driver. అమ్మ congratulations. Me తల్లిదండ్రులకి నిజంగా ప్రౌడ్. గట్టిగా ఒకసారి మీరందరూ కూడా ఆల్ the best. ఏం పర్లేదు, ఏం పర్లేదు. మన కృష్ణా యూనివర్సిటీలో మరి మీ అమ్మ మీ అందరినీ చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఈ యూనివర్సిటీ నుంచి చదువుకొని కష్టపడి చదువుకుంటే మీ కష్టానికి ప్రతిఫలంగా మీరందరూ కూడా సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్కి, తల్లిదండ్రులకు కూడా మరి శుభాకాంక్షలు. ఎందుకంటే మీరు కలలు కన్నారు మీ పిల్లల్ని అద్భుతంగా చదివించుకోవాలని. మరి చదివిన వెంటనే ఉద్యోగం రావడం అంటే చాలా గొప్ప విషయం. మరి ఇంతటి విజయాన్ని సాధించిన మరి కృష్ణా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు వచ్చిన వెంటనే ఇంత మంచి రిజల్ట్ ఇచ్చినందుకు రామోజీ గారిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను. మరి ఈరోజు చాలా శుభదినం. మరి కృష్ణా యూనివర్సిటీ పదిహేడు సంవత్సరాల జర్నీలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంది ఈ యూనివర్సిటీ. ఎక్కడ కాలేజీ నడపాలో తెలియనటువంటి పరిస్థితి. ఆ రోజున మరి నేషనల్ కాలేజీని వేదికగా ఉపయోగించుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత నూజివీడు, ఇలా కృష్ణాజిల్లా యావత్తు అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో దాదాపు నూట యాభై కాలేజెస్కి ఎఫిలియేషన్స్తో దాదాపు యాభై వేల మంది స్టూడెంట్స్తో మరి ఈరోజు ఈ కృష్ణా యూనివర్సిటీ నడపడుతూ ఉంది. ఈ యాభై వేల మందికి పదివేల మందికి ఇవాళ క్యాంపస్ సెలక్షన్స్లో రావడం అనేది ఇది నిజంగా ఒక చరిత్ర. ఒక గవర్నమెంట్ నడుపుతున్నటువంటి ఒక ఇన్స్టిట్యూషన్లో ఎంతమందికి జాబ్ రావడం అనేది ఇది ఒక గొప్ప అద్భుతమైన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.